Hi friends, welcome to my YouTube channel. Observe the question. Which of the following integers has most number of divisors? ఈ కింది పూర్ణ సంఖ్యల్లో ఎక్కువ కారణాంకాలు కలిగినటువంటి సంఖ్య ఏది? సో మనకి ఇచ్చినటువంటి అబ్జర్వేషన్ చేసినట్టయితే మనకి 4 నెంబర్స్ ఉన్నాయి ఆప్షన్స్లో కూడా. మరి ఈ 4 ఇట్లో ఏ నెంబర్కి ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయో తెలుసుకోవాలి. మనకి ప్రైమ్ ఫ్యాక్టరేషన్ మెథడ్లో కూడా number of factors find out చేస్తాం. ఫస్ట్ ఇది 176 చూద్దాం. మరి 176 చూసినట్టయితే మనకి దీన్ని 2 టేబుల్లో డివైడ్ చేసినట్టయితే 288 జా, అలాగే 244 జా, నెక్స్ట్ ఇది 222 జా, 211 జా, 11 1 జా. సో మరి ఇక్కడ ఇప్పుడు దీని ప్రైమ్ ఫ్యాక్టరేషన్లో చూసినట్టయితే 176 is equal to 2 power of 4 into 11 power of 1. So number of factors. మరి ప్రైమ్ ఫ్యాక్టరేషన్ చేసిన తర్వాత నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ని ఏ విధంగా రాసుకుంటాం? ఈ ప్రైమ్ నెంబర్ యొక్క పవర్ ఏదైతే ఉందో దానికి 1 యాడ్ చేస్తాం. సో 2 పవర్ ఆఫ్ 4 ఉంది కాబట్టి నెక్స్ట్ నెంబర్ 5 అవుతుంది. 5 into next prime number base 11 ఉంది కాబట్టి దాని యొక్క పవర్ 1 కాబట్టి next number 2. So 5 2 జా 10, నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ 10 అవుతుంది. Next option 182, same 182కి prime factorisation చేద్దాం. మరి ఈ నెంబర్ కూడా 2 టేబుల్లో డివైడ్ అవుతుంది, ఈవెన్ నెంబర్ కాబట్టి 291 జా. సో 91 అనేది ఈవెన్ నెంబర్, ఆడ్ నెంబర్ కాబట్టి సో ఇక్కడ మనకి ఇది 7 టేబుల్లో వస్తుంది. 7 13 జా, సో 13 1 జా. So therefore 182 is right in the prime factorization, 2 into 7 into 13. So number of factors is equal to 2 power of 1, 7 power of 1, 13 power of 1 కాబట్టి 2 into 2 into 2, that is equal to 8. Next one 99. So 99 అంటే మనకి డైరెక్ట్ తెలుసు కాబట్టి 3 square into 11, 3 square into 11 power of 1. So number of factors 99కు మనకి 2 ఉంది కాబట్టి power, next number 3, 11 power 1 ఉంది కాబట్టి 2. సో 3 2 జా 6 ఫ్యాక్టర్స్ అవుతాయి. Next 101, 101 is the prime number. So prime number has only 2 factors. So your prime number is only 2 factors. So ఇప్పుడు ఆప్షన్స్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే which is the highest factors? 176, 10 factors ఉన్నటువంటిది 176. Option A is the correct option. Okay, ఈ విధంగా ఇచ్చినటువంటి నెంబర్కు మనం ప్రైమ్ ఫ్యాక్టరేషన్ చేసుకుంటాం. ప్రైమ్ ఫ్యాక్టరేషన్ చేసిన తర్వాత మనకి నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ రాసుకుంటాం. మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్లో కూడా హైయెస్ట్ ఫ్యాక్టర్స్ అడిగిందేమో 176 అవుతుంది. ఒకవేళ లీస్ట్ ఫ్యాక్టర్స్ అయితేనేమో ప్రైమ్ నెంబర్ 1 ఉన్నటువంటి 101 అనేది లీస్ట్ ఫ్యాక్టర్స్ అవుతుంది. Okay, thank you friends. Like, share and subscribe my YouTube.